పీవోకే మాదే, పాక్కు మరో మార్గం లేదు. ప్రధాని నరేంద్ర మోదీ. పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్కే చెందిందని, అది భారత్కు అప్పగించడం తప్ప పాకిస్తాన్కి మరో మార్గం లేదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఢిల్లీలో తన నివాసంలో జరిగిన ఉన్నత స్థాయి భేటీలో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ పాక్ డీజీఎంఓల మధ్య హాట్లైన్ చర్చలు జరగనున్న తరుణంలో భారత్ తన స్థిరమైన వైఖరిని ప్రపంచానికి మోదీ వెల్లడించారు. పీఓకే విషయంలో ఎటువంటి మధ్యవర్తిత్వం అవసరం లేదని, అది దేశ అంతర్గత వ్యవహారమని పేర్కొన్నారు. త్రివిధ దళాధిపతులతో భేటీలో మోదీ పాక్ కవ్వింపు చర్యలకు తీవ్రంగా ప్రతిస్పందించాలంటూ ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ఒక్క తూటా పేలితే క్షిపణితో సమాధానం ఇవ్వండి అంటూ త్రివిధ దళాలకు స్పష్టం చేసినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని కూడా ఆయన తెలిపారు. ఈ భేటీలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, సిడిఎఫ్ సహా త్రివిధ దళాధిపతులతో పాల్గొన్నారు. ప్రస్తుత ఉద్రిక్తతల నేపథ్యంలో మోదీ వ్యాఖ్యలు పాక్ గట్టి హెచ్చరిక అని నిపుణులు భావిస్తున్నారు.